హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వ్లాగ్ వచ్చేసి శ్రావణ శుక్రవారం కదండి. అందరు కూడా శ్రావణ శుక్రవారం చాలా బాగా చేసుకున్నారని అయితే అనుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ అంతా కూడా వరలక్ష్మివ్రతం ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఇవాళ వీడియో అంతా చూపిస్తానండి. మా ఇంట్లో నేను చాలా చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాను. సో ఆ దేవుడికి కూడా మీకు అందరి మీ అందరి పైన కూడా ఆశీస్సులు ఉండాలనేసి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ చూడండి నేను పూజ ఎలా చేసుకున్నాను, దేవుణ్ణి అంతా ఎలా అలంకరించుకున్నాను అనేది చూపిస్తున్నాను చూడండి. ఇంకా ప్రసాదాలు వచ్చేసి నాకు హెల్త్ కొంచెం బాగాలేదండి, సో కొంచెం తక్కువగానే చేశాను అనాలి. ఇంకా దేవుడికి ఇట్లా పువ్వులతోటి ఐదు రకాల పండ్లు, పూలు, అలాగే చీర, జాకెట్, ఇంకా నైవేద్యాలు వచ్చేసి ఐదు రకాలు చేశానండి. ఇంకా పరమాన్నము, దద్దోజనము, పులిహోర, ఇంకా ఫ్రై ఒకటిను వైట్ రైస్ ఇట్లా చేసేసి ఉప్పు దీపం కూడా వెలిగిస్తాను కదా ఫ్రైడే ఫ్రైడే నేను. సో యాజ్ యూజువల్గా ఉప్పు దీపం కూడా వెలిగించానండి. అలాగే కలశం కూడా పెట్టుకున్నాను. ఇంకా గణేశుడి పసుపు ముద్దతో కూడా గణేశుడిని చేస్తాం కదా, సో గణేష్ లక్ష్మీదేవి అమ్మవారు ఫోటో కూడా ఉంది. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి శ్రావణ శుక్రవారం వరలక్ష్మివ్రతం పూజ అనమాట. అందరికీ ఐదు మందికి తాంబూలాలు అనేది ఇచ్చుకున్నానండి. అలాగే నేను చుట్టుపక్కల కూడా తీసుకుంటాను కదా, సో ఈ చిన్నది కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అందరికీ కూడా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి, వరలక్ష్మివ్రతం శుభాకాంక్షలు. ఇంకా ఐదు మందికి తాంబూలాలు ఇస్తున్నాను కదా. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది ఫస్ట్ టైం మా ఇంట్లోకి మా అమ్మ కూడా వచ్చిందండి వరలక్ష్మి వ్రతము. ఫస్ట్ టైం వచ్చిందనమాట వరలక్ష్మి వ్రతానికి. అందరికీ కూడా చక్కగా ముత్తైదులందరికీ కాళ్ళకి పసుపు పట్టించి పసుపు కుంకుమ పువ్వులు అవి పెట్టి గాజులు ఇచ్చి తాంబూలం కూడా ఇచ్చి నైవేద్యం అది ఇచ్చారనమాట. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇంకా మ్యారేజ్ వ్లాగ్స్ అవి కూడా రాబోతున్నాయండి. సో ఈ వ్లాగ్ తర్వాత అవి కూడా పెడతాను. ఇంకా నాకు హెల్త్ బాగాలేదు కాబట్టి మా అమ్మ వచ్చింది, లేకపోతే వచ్చేది కాదులేండి.
సో ఇంకా ఆ రోజే జస్ట్ చేతికి పెట్టిన క్యాన్లా కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా పండగ అయితే నేను చేసుకుంటానో లేనో అసలు అని అయితే అనుకున్నాను. బట్ అమ్మవారే చూసుకుంటారు కదా. ప్రతి సంవత్సరం నేను చేసుకుంటానండి నాకు చేతనైనంత వరకు. సో ఈసారి కూడా మంచిగా జరిగింది. మన యూట్యూబ్ ఛానల్లో అయితే ఇదే ఫస్ట్ టైం వరలక్ష్మివ్రతం వ్లాగ్ పెట్టడం అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఈ వరలక్ష్మివ్రతం సందర్భంగా మీకు ఇంకో గుడ్ న్యూస్ కూడా చెప్పాలండి. మన ఛానల్ త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అయిందండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకో టూ థౌజండ్ అవ్వడానికి మాత్రం చాలా ఈజీగా అయిపోయింది. బట్ త్రీ థౌజండ్ అవ్వడానికి చాలా టైం పట్టింది. I mean two thousand eight హండ్రెడ్కి వచ్చేంత వరకు కూడా ఈజీగా అయిపోయింది అనమాట. త్రీ థౌజండ్కి రావడానికి చాలా టైం తీసుకున్నారనమాట. సో షార్ట్సే కాదండి, ఇట్లా ఫుల్ వీడియోస్ కూడా చాలా ఉంటాయి మన ఛానల్లో. ఇట్లా భక్తి related, temples, shopping, cooking, travel ఇలాంటి వ్లాగ్స్ అన్నీ కూడా వస్తాయండి మన ఛానల్లో. ఫ్యామిలీ ఫన్ వ్లాగ్స్ కూడా. ఎవరైనా మన ఛానల్ గురించి తెలుసుకోవాలంటే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. వీడియోస్ అన్నీ కూడా ఎలా ఉంటాయి ఏంటి అనేది అర్థమైపోతుంది. మన ఛానల్లో ఎటువంటి నెగిటివిటీ అయితే ఉండదండి. ఇట్లా అంతా పాజిటివ్ వైబ్సే ఉంటాయి అన్నమాట. సో ఎవరు చూసినా హ్యాపీగానే ఫీల్ అవ్వచ్చు. వీడియో వచ్చేసి మా పిల్ల మా అబ్బాయి తీసాడండి. సో కొంచెం షేకీగా ఉంటుంది, ఏమనుకోవద్దండి.
హాయ్ ఫ్రెండ్స్, లతక్క వాళ్ళ ఇంటికి వచ్చాను చూడండి.
Hi, hello, how are you?
లతక్క ఫ్యామిలీ మెంబర్స్ అందరు హాయ్ చెప్పండి.
అమ్మ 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 కనిపిస్తుంది.
హాయ్, మా వాళ్ళందరూ చూసి ఇంకా
పెద్దమ్మ తల పెట్టు.
అది వినపడుతుంది చూడు,
అమ్మ ఆ, వచ్చింది వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, శ్రావణికి లైక్ చేసి
హాయ్ సబ్స్క్రైబ్ చేసి
సబ్స్క్రైబ్ చేయి.
చేసుకోండి, బెల్లు కొట్టండి.
బెల్ కొట్టండి.
ఈసారి ఫస్ట్ టైం మా అమ్మ కూడా ఉండింది అనమాట వరలక్ష్మి వ్రతానికి.
ఆ, ఆ.
తీసుకున్నాం ఇదిగోండి.
అక్షింతల్లి మేము ఆడేసేస్తాం.
జ్యోతక్క నీ తాంబూలం ఏది?
ఓ నాది మొడి కట్టేసిన నేను.
అక్క తాంబూలము.
అందరు చూడకూడదమ్మా.
ఇప్పుడే స్టార్ట్ చేసిన, లేట్ అయిపోయింది కాబట్టి.
ముందు చూసారు కదా, అది వచ్చేసి మా పక్కన అక్క వాళ్ళ ఇంట్లో తాంబూలం తీసుకున్నాను. అలాగే మా పైన అక్క వాళ్ళ ఇంట్లో కూడా తాంబూలం తీసుకునే దానికి అనేసి వెళ్ళామన్నమాట అందరం కూడా. సో ఇంకా వరలక్ష్మివ్రతం అంటేనే తెలుసు కదండి, అందరు కూడా చక్కగా పసుపు కుంకాలు, గాజులు, కొత్త బట్టలు, అలాగే తాంబూలాలు ఇవి ఇచ్చుకుంటా చాలా మన లేడీస్ అందరు కూడా హ్యాపీగా స్పెండ్ చేస్తారు కదా.
వేసినా అని మళ్ళీ నన్ను ఆశ.
ఫ్రైడే అందరు కూడా మంచిగా చేసుకున్నారు. అలాగే ఇంకా మిగతా శుక్రవారాలు కూడా చక్కగా పూజ చేసుకొని దేవునికి అలాగే ప్రార్థించండి అందరు కూడా.
ఇలా జరిగిందండి మా ఇంట్లో వరలక్ష్మివ్రతము పూజ తాంబూలాలు అంతా కూడా. మీరు ఎలా చేసుకున్నారు అనే విషయం కూడా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది డెఫినెట్గా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ శ్రావణ శుక్రవారం వరలక్ష్మివ్రతం చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు కూడా.
ఫ్రెండ్స్, ఇవాళ నా శారీ అయితే జార్జెట్ కంచి బార్డర్ వచ్చింది అనమాట.
సో ఇక్కడ వచ్చేసి నా శారీ డీటెయిల్స్ అనేది చెప్తున్నాను అనమాట.
పళ్ళు అయితే ఇలా వచ్చింది. సో శారీ డీటెయిల్స్ అయితే చెప్తున్నాను. బ్లౌజ్ అయితే నేనే స్టిచ్ చేసుకున్నానండి సింపుల్గా. జస్ట్ కవర్స్ ఇచ్చేసాను. ఇక్కడ ఇక్కడ బార్డర్కి కూడా ఇక్కడ ఇచ్చాను, కవర్స్ ఇక్కడ ఇచ్చాను. అలాగే ఇక్కడ వచ్చేసి బో లాగా కొంచెం పెట్టాను అనమాట. బ్యాక్ వచ్చేసి జస్ట్ రౌండ్ నెక్. డోరీస్ అయితే ఇలా పెట్టుకున్నాను. మోడల్ కొంచెం ఇట్లా బాగున్నాయా చెప్పండి. శారీ ఎలా ఉందండి? సింపుల్గా కట్టుకున్నానండి, ఎందుకంటే ఫీవర్ వచ్చింది చూడండి, క్యాన్లా నిన్నే తీసాను అనమాట. సో ఈ వీడియో ఎలా అనిపించింది అనేది డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, thanks for time. Bye friends.